అవతార్ మెహర్ బాబా కీ జై. మనం ఈరోజు మన్సారీని గురించి తెలుసుకుందాం. మన్సారి పన్నెండు జనవరి బాబాలో కలిశారు. మన్సారి అసలు పేరు మణి బెహరం దేశాయి. ఈమె స్వస్థలం నవసారి. మణి పేరు గలవాళ్ళు బాబా సోదరి మణి, ఎరిచ్ సోదరి మణి కూడా మెహరాబాదులో ఉండగా వారిని పిలవడంలో ఉన్న ఇబ్బందితో దూరం చే ఇబ్బంది ఇబ్బందిని దూరం చేయడానికి బాబా మన్సారి పేరును మణి నుంచి మన్సారిగా, అంటే నవసారి నవసారిని తీసుకొని మన్సారి అని వచ్చేటట్టుగా పెట్టారు. సారీ అని వచ్చేటట్టు మన్సారిగా, ఇరిచ్ సోదరి పేరు మన్సూరిగా మార్చారు. మన్సారి చిన్నతనంలో ఒక చర్మ వ్యాధితో బాధపడుతూ ఉండేది. ఎంత వైద్యం చేయించినా తగ్గుమొహం పట్టలేదు. ఆమె చిన్నతనంలోనే తల్లి మరణించడంతో ఆమె చిన్నతనంలోనే తల్లి మరణించడంలో పదిహేను సంవత్సరాల వయసు వరకు బొంబాయిలో తన ఆంటీ వద్ద పెరిగింది. తర్వాత బాబాయి సౌరాబ్జీ దేశాయి వద్దకు నవసారి చేరుకుంది. ఆయన బాబా ప్రేమికుడు. ఆయన ఒకసారి బాబా దర్శనానికి వెళ్ళినప్పుడు అయిష్టంగానే ఆమె కూడా వారితో వెళ్ళింది. వాళ్ళ కుటుంబం అంతా బాబాను సద్గురువుగా భావించి భక్తితో కొలుస్తున్నప్పటికీ మన్సారికి మాత్రం బాబాపై భక్తి కుదరలేదు. ఎందుకంటే ఆమె మనస్సెప్పుడూ ఆమెకున్న చర్మ వ్యాధిపైనే లగ్నమై ఉండేది. ఐదు సంవత్సరాల వయసులో ప్రారంభమైన ఆ వ్యాధి కారణంగా శరీరం అంతా బొబ్బలు లేచి చూసేవారికి అది భయంకరంగా ఉండేది. ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. దాదాపు పన్నెండు ఏళ్ళు అలా గడిచాయి. స్పెషలిస్టులు కూడా ఆ వ్యాధి తగ్గడం కష్టమని చెప్పేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఆమె తండ్రితో పాటు బాబా దర్శనానికి వెళ్ళింది. బ్రహ్మాండమైన దర్శన కార్యక్రమం జరుగుతుంది. జనం బారులు తీరి నించున్నారు. పాపం మన్సారి మాత్రం సమీపంలోని ఒక గది కిటికీలో కూర్చుని బాబా దర్శనం చేసుకుంటున్నది. బాబాపై ఎటువంటి భావాలు లేకుండా ఖాళీ హృదయంతో తదేకంగా ఆయన్నే చూస్తూ కూర్చుండిపోయింది. బాబా కూడా ఎంతో ఆత్మీయతతో ఆమె వైపు దృష్టి సారించారు. కొంతసేపు అయినాక తండ్రి బాబా దగ్గరికి క్యూలో సమీపంలో రాగా మన్సారి వచ్చి వారిని చేరింది. తన వంతు రాగానే బాబా మన్సారిని తన దగ్గరకు తీసుకుని ఆలింగనమిచ్చి మాతృప్రేమలో ముంచి తేల్చేశారు తేల్చారు. ఆ అనుభవం మర్చిపో మర్చిపోనిది. మన్సారి బాబాకు తన చర్మిన్ చర్మవ్యాధిని గూర్చి విన్నవించింది. అంతా విన్నాక బాబా, విచారించకు, నీకు తప్పక స్వస్థత చేకూరుతుంది అన్నారు. బాబా ధునిలోని భస్మం స్వహస్తాలతో ఆమెకిస్తూ, రోజూ టీ త్రాగే ముందు ఆ భస్మం నా నామం స్మరిస్తూ కొద్దిగా నోట్లో వేసుకోమని చెప్పారు. బాబా భగవంతుడనే నమ్మకం లేకపోయినప్పటికీ పెద్దవాడనే గౌరవంతో మన్సారి ఆయన ఆజ్ఞ పాటించింది. అంతే, నెల రోజుల్లో అందరినీ ఆశ్చర్యపరుస్తూ మన్సారి వ్యాధి పూర్తిగా తగ్గిపోయింది. పైగా వికృత రూపం పోయి శరీరం బంగారు ఛాయగా మారింది. దానితో మన్సారికి బాబాపై ఎనలేని విశ్వాసం ఏర్పడింది. తన వారందరినీ విడిచిపెట్టి అవ అవివాహితగా ఉండి బాబా సేవ చేసుకోవాలని నిర్ణయించుకుంది. బాబా సన్నిధిలో తన జీవితాన్ని గడపాలన్న ఆమె కోరిక నెరవేరుటకు ఆమె విధేయత, విశ్వాసాలను బాబా పరీక్షిస్తూ దాదాపు పది సంవత్సరాలు ఆమెను అన్ని అగ్ని పరీక్షలకు గురి చేశారు. బాబాని దర్శకు దర్శించుకున్నప్పుడల్లా మన్సారి తన అభ్యర్థన బాబాకు తెలియజేసేది. బాబా కొన్నాళ్ళు ఆగమనేవాళ్ళు. చివరికి పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఆమె మద్దన్ ఆమె అస అభర్ అభ్యర్థన మన్నించి తన సామాను సర్దుకొని తన సన్నిధిలో మిగిలిన స్త్రీ మండలితో పాటు శాశ్వతంగా ఉండిపోవడానికి వచ్చే వచ్చేయమని పిలుపునిచ్చారు బాబా. మన్సారి రాగానే ఆప్యాయతతో స్వాగతమిచ్చి తన శ్రీమండలిలో ఒకటిగా చేర్చుకున్నారు. ప్రేమ హద్దులు లేనిది, దీనికి షరతులు ఏవీ ఉండకూడదు. నీవు నాకు కట్టబడి ఉండి సారీ కట్టుబడి ఉండి నా ఆజ్ఞలను జవదాటక పాటించాలి అని బాబా ఆమెతో అన్నారు. బాబా ఆజ్ఞను శిరసా వహిస్తానని మన్సారి మాటిచ్చింది. శ్రీమండలి నివాసాన్ని మెహరాబాద్ కొండపైకి మార్చినప్పుడు బాబా మన్సారితో అత్యవసర పరిస్థితుల్లో తప్ప పరిస్థితుల్లో తప్ప కొండ దిగి రావద్దని ఆమెను ఆజ్ఞాపించారు. ఆ ఆజ్ఞను శిరసా వహిస్తూ వైద్యం నిమిత్తం వైద్యం నిమిత్తం తప్ప మన్సారి ఎప్పుడూ మెహరాబాదు కొండ దిగి రైలు పట్టాలు దాటలేదు ఆవిడ. బాబా శ్రీమండలితో సమావేశం అవడానికి కొండపైకి వచ్చినప్పుడు మన్సారితో కూడా కొంత సమయం గడుపుతూ ఉండేవాళ్ళు.
జై బాబా అండి. ఇంకా మన్సారి ఒకసారి తన ఏదో తగిలినట్టు అవుతే తన ఛాతీ మీద ఇలా చూసుకుంటే రాత్రి పడుకున్నప్పుడు ఒక పాము ఇలా ఉంటుంది. దాన్ని దానికి భయపడి అది బాబాతో జరిగిన విషయం మరుసటి రోజు చెప్తే బాబా తన పేరు తలుచుకుని విసిరి కొట్టమంటారు. సో ధైర్యంగా అది పట్టుకుని ఆ విసిరి కొడుతుంది ఆ కాంపౌండ్లోకి. మన్సారి కిచెన్ మనందరికీ తెలుసు, అదే గదిలో ఉండేది మన్సారి. ఇప్పుడు కూడా మనం మెహరాబాద్ వెళ్ళినప్పుడు టిన్ షెడ్ ఎదురుగుండా అది చూడొచ్చు. అవతార్ మెహర్ బాబాకి జై.